జగన్మోహన్ రెడ్డి వాస్తవానికి ఎవరైనా మీరు కానీ మేము కానీ ఎవరైనా భోజనం చేసి బ్రతుకుతాం. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి రాజశేఖర్ రెడ్డి భూములు, సముద్రపు గనులు, సముద్రపులో ఉన్నటువంటి ఖనిజాలు, లేకపోతే గనులు ఇవన్నీ కూడా భోంచేసి బతుకుతాడు. ఇది ఇప్పుడు కాదు, రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మీరు కనుక చూస్తే ఇడుపులపాయలో దళితులకు సంబంధించినటువంటి భూములు మొత్తం దోసేశాడు, బయ్యారం గనులు మొత్తం దోసేశాడు. సముద్రం ఏదైతే ఉందో శ్రీకాకుళం నుంచి నెల్లూరు తడదాకా ఉన్నటువంటి సముద్రపు భూములోను, సముద్రపు అంచున ఉన్నటువంటి భూములు ఉన్నాయో వాన్ పిక్ పేరు మీద ఆ భూములు మొత్తం కూడా దోసేశాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక అడ్డు ఆపు లేకుండా పోయింది. ఎక్కడ కనపడితే అక్కడ దస్పల్లా భూములు ఎప్పటి నుంచో ఉన్నాయి, దస్పల్లా భూములు మొత్తం కూడా కబ్జా చేసినటువంటి పరిస్థితి. అక్కడ విశాఖపట్నంలో విలువైనటువంటి భూములు ఏమైతే ఉన్నాయో వాటిని మొత్తాన్ని కూడా ఎక్కడుంటే అక్కడ అసైన్డ్ భూములను లేదు, కుంట భూములను లేదు, కాలువ పోరంబోకులను లేదు, ఎక్కడుంటే అక్కడ భూములు మొత్తాన్ని కూడా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఇందిరాగాంధీ టైం నుంచి ఆ అరసెంటు బొంగులు తాటాకులు ఇచ్చే టైం నుంచి దళితులకు ఇచ్చినటువంటి భూములు ఏమైతే ఉన్నాయో తర్వాత ఎన్టీఆర్ గారు కానీ తెలుగుదేశం గవర్నమెంట్ కానీ దళితులకి చాలా రకాల భూములు ఇచ్చింది. ఇళ్ల స్థలాల పేరు మీద, లేకపోతే సమాధుల పేరు మీద, రకరకాల పేరు మీద కొన్ని వేల ఎకరాలు ఇచ్చింది. అసైన్డ్ భూములు పదహారు వేల ఎకరాలు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు సంబంధించినటువంటి భూములు లాగేసుకుంది. ఇక పేదలకి ఒక సెంటు భూమి ఇస్తాము, సెంటున్నర భూమి ఇస్తామనే పేరు మీద కొన్ని ఎంత ఎంత అన్యాయం చేసినట్టే లక్షల కోట్ల రూపాయలు దోచేసినటువంటి పరిస్థితి ఉంది. గవర్నమెంట్లోకి మేము వచ్చిన తర్వాత వాళ్ళు చేసింది మళ్ళీ మేము ఒకసారి చెప్పటం కాకుండా ఇవన్నీ కూడా ఎవరెవరు ఎంత దోచుకున్నారు, ఎవరెవరు పేర్ల మీద పెట్టారు, ఎవరెవరు బినామీలు ఉన్నారు, ఇవన్నీ కూడా తీయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా కక్కిస్తాం. రెండోది వచ్చేసి ఏదైతే ప్రైవేట్ ల్యాండ్స్ ఉన్నాయో ప్రైవేట్ ల్యాండ్స్ కూడా దోచుకున్నారు. ఎవరు అన్నదమ్ముల మధ్య చిన్న డిస్ప్యూట్ ఉందనుకో వీళ్ళే కేసు పెట్టించడం, అక్కడికి వెళ్ళటం, ఎవడైతే నిజమైనటువంటి భూమికి సంబంధించినటువంటి హక్కుదారుడు ఉంటాడో వాడికి కాకుండా ఇంకొకటికి ఇప్పించే పేరు మీద తీసుకోవటం, వీళ్ళు వేరే పేర్లు పెట్టుకొని బినామీ పేర్లు పెట్టుకొని దోచుకోవటం, ఇదంతా కూడా జరిగింది. రాష్ట్రంలో దాదాపు ఖాళీగా ఉన్నటువంటి భూమి అనేది లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. అది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దోపిడీ జరిగినటువంటి పరిస్థితి ఉంది.